Welcome to Bhashini D S C coaching, Malikipuram. విద్య అంటే జీవించడానికి తయారు చేయటం కాదు, జీవితమే విద్య అని నిర్వచించిన వారు Aristotle, Socrates, Comenius, John Dewey. Correct answer John Dewey. Nineteen sixty four sixty six మధ్య కాలంలో ఏర్పాటైన జాతీయ విద్యా కమిషన్ అధ్యక్షులు Kothari, Mudaliar, Sarvepalli Radhakrishnan, Jiddu Krishnamurti. Correct answer Kothari. Nineteen eighty six జాతీయ విద్యా విధానంలో సూచించిన విద్యా ధ్యేయాలు: సార్వత్రిక విద్యను అందించటం, సమాన విద్యావకాశాలు పెంపొందించటం, శాస్త్రీయ ఆలోచనలను పెంపొందించటం. కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ. నైతిక విలువలు ఆధారాలు ఉన్న ప్రవర్తన సత్ప్రవర్తన అని అభిప్రాయపడిన వారు Bacon, Herbart, Whitehood, Ross. Correct answer Herbert. John Dewey ప్రకారము విద్య అనేది ఏకధ్రువ ప్రక్రియ, ద్విధ్రువ ప్రక్రియ, త్రిధ్రువ ప్రక్రియ, ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ త్రిధ్రువ ప్రక్రియ. కింది వానిలో నిరంతర విద్యను అందించే సంస్థలు: రాత్రి పాఠశాలలు, టీవీ రేడియో ప్రసార సాధనాలు, వయోజన విద్యా కేంద్రాలు. కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ. నియమ నిబంధనలు సరళీకృతంగా ఉండే విద్యా విధానం నియత విద్య, నిరంతర విద్య, యాదృచ్ఛిక విద్య, ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ నిరంతర విద్య. విద్యా ప్రణాళిక రూపొందించేటప్పుడు దృష్టిలో ఉంచుకోవలసిన అంశాలు: సమకాలీన సామాజిక అంశాలు, విద్యార్థి వికాసం, భవిష్యత్ సవాళ్లు, పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ. ప్రస్తుత విద్యాబోధన ఎలాంటి భావాలకు అనుగుణంగా ఉంది? గురుకుల భావన, పాశ్చాత్య భావన, భారతీయ భావన, పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ పాశ్చాత్య భావన. జాన్ డ్యూయి ఏ దేశ విద్యావేత్త? England, Rome, America, France. Correct answer America. త్రిధ్రువ ప్రక్రియలోని మూడు ధృవాలు: విద్యార్థి, ఉపాధ్యాయుడు, సమాజం, పైవన్నీయు. కరెక్ట్ ఆన్సర్ పైవన్నీయు. పాఠ్య ప్రణాళిక అంటే విద్యా లక్ష్యాలు సూచించేది, విద్యా లక్ష్యాలు అనుసరించే ప్రణాళిక, విద్యార్థుల మార్పు సూచించేది, ఏవీ కావు. కరెక్ట్ ఆన్సర్ విద్యా లక్ష్యాలు అనుసరించే ప్రణాళిక. విద్యా సమాజ శాస్త్రం విద్యలో ఏ లక్ష్యాలకు ప్రాముఖ్యతనిస్తుంది? ఆర్థిక, విద్యార్థుల వైయక్తిక భేదాలు, సామాజిక, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ సామాజిక. మానవ సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? సమాజ శాస్త్రము, సామాన్య శాస్త్రము, మనోవిజ్ఞాన శాస్త్రము, ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ సమాజ శాస్త్రము. మానవ జీవన విధానాన్ని, జీవన శైలిని సూచించేది? సంస్కృతి, జాతి, మతం, కులం. కరెక్ట్ ఆన్సర్ సంస్కృతి. భారతదేశ భవిష్యత్ తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందన్న భావకుడు? కొఠారి, భారతీయ జాతీయ విద్యా విధానం nineteen eighty six, Simon Ginsburg. Correct answer Kothari. భారత రాజ్యాంగం డాష్ విలువలపై రూపొందించబడినది. సమానత్వము, సౌభ్రాతృత్వము, స్వేచ్ఛ, సమన్యాయము, పైవన్యు. కరెక్ట్ ఆన్సర్ పైవన్యు. పని అనుభవం ప్రతిపాదించిన committee? Kothari commission, Yashpal committee, nineteen eighty six విద్యా విధానము, Satyam commission. Correct answer Kothari commission. Basic విద్యా విధానకర్త ఎవరనగా? అరవిందుడు, Ramamurthy, Gandhiji, Macaulay. Correct answer Gandhiji. పూర్వ ప్రాథమిక విద్యకు ప్రాముఖ్యత ఇచ్చినది? ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ, నూతన జాతీయ విద్యా విధానము, Sadler commission, Mudaliar commission. Correct answer నూతన జాతీయ విద్యా విధానం. సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్కు మరో పేరు? Mudaliar commission, Ramamurthy committee, Yashpal committee, Adiseshaiah committee. Correct answer Mudaliar commission. కేంద్రంలో విద్యాశాఖకు నూతన పేరు? ఎడ్యుకేషన్ మినిస్ట్రీ, ఎనర్జీ మినిస్ట్రీ, మానవ వనరుల మంత్రిత్వ శాఖ, సిఏబిఈ. కరెక్ట్ ఆన్సర్ మానవ వనరుల మంత్రిత్వ శాఖ. మంచి పౌరుషత్వం ఏ విలువల కిందకి వస్తుంది? రాజకీయ విలువలు, సామాజిక విలువలు, భౌతిక విలువలు, నైతిక విలువలు. కరెక్ట్ ఆన్సర్ సామాజిక విలువలు. వార్దా విద్యా విధానానికి మరొక పేరు? బేసిక్ విద్యా విధానము, సెకండరీ విద్యా విధానము, ప్రాథమిక విద్యా విధానము, పూర్వ ప్రాథమిక విద్యా విధానము. కరెక్ట్ ఆన్సర్ బేసిక్ విద్యా విధానం. భారతీయ విద్యా విధానం అనుకరణ ఏది? వైయక్తిక, సమన్వయ, సామాజిక, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ సమన్వయ. భిన్నత్వంలో ఏకత్వానికి ఉదాహరణ? అమెరికా, ఇంగ్లాండ్, భారతదేశము, రష్యా. కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. పాఠశాల విద్యా ప్రమాణాల స్థాయి దీనిపై ఆధారపడుతుంది. విద్యార్థుల సంఖ్యపై, ఉపాధ్యాయుల సంఖ్యపై, ఉపాధ్యాయుల సమర్థత దక్షతలపై, పాఠశాల నిధులపై.
కరెక్ట్ ఆన్సర్ ఉపాధ్యాయుల సమర్థత మరియు దక్షతలపై. సెకండరీ విద్యా కమిషన్ కాలము nineteen sixty four sixty six, nineteen fifty two fifty three, nineteen sixty six sixty eight, nineteen forty four forty six. Correct answer nineteen fifty two fifty three. అందరికీ విద్య అనే నానుడి ఆచరణకు ఆమడ దూరంలో ఉందని పేర్కొన్నది సెకండరీ విద్యా commission, Kothari commission, Tiwari commission, N C T E. Correct answer N C T E. A E P అనేది adult education project, adolescence education project, aid education programme, anti education prevention. Correct answer adolescence education project. విద్యా దృక్పథాలు నెక్స్ట్ లెసన్లోని బిట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Okay, thank you.